ఆహా, avakaya pachadi చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. Hi friends, welcome to Voice of Godavari. ఈ వీడియోలో avakaya pachadi ఎలా పెట్టాలో చూపిస్తాము. మేమైతే ముందుగా మా మామిడి తోటలోకి వెళ్ళి మామిడికాయలు తెచ్చుకున్నాం అనమాట. తెచ్చుకున్న మామిడికాయలు ఇలా బకెట్స్లో వాటర్ వేసుకుని నింపుకున్నాం. సో అయితే నీట్గా తుడుచుకుని ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. సో అందులో ఉన్న జీడి పొర తీసేసి నీట్గా క్లాత్ ఇచ్చుకు తుడిచేస్తున్నాం. ఒక సైడ్ నుంచి అత్తయ్యలు చూడండి నీట్గా క్లీన్ చేసేస్తున్నారు ఈ మామిడి ముక్కలను అయితే. సో క్లీన్ చేసుకున్న ముక్కల్ని ఒక టబ్లో వేసుకుని పక్కన పెట్టేసుకున్నాం. చూడండి, ఒక సైడ్ ఏమో మా అత్తయ్య పచ్చడి కలుపుతున్నారు, చిన్న అత్తయ్య ఏమో హెల్పింగ్ హ్యాండ్ అనమాట. ఈ మండుగ ఉంది కదా, మేము పచ్చడి ఎప్పుడు మండుగలోనే కలుపుతాం, ఎందుకంటే మండుగలో కలిపిన పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మండుగ ఏంటంటే హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ మండుగ అనమాట. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. సో ముందుగా అయితే మండుగలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాం. కొలత వచ్చేసి కొంచెడు ముక్కలకి మూడు సార్లు కారం, మూడు సార్లు ఆవపిండి, తవుడు ఉప్పు, తవుడు బెల్లం పొడి, అలానే తగినన్ని వెల్లుల్లి రేకలు, మెంతులు వేసుకుని కలుపుకోవాలన్నమాట. ముందుగా మామిడి ముక్కలను అయితే ఇలా ఆయిల్లో డిప్ చేసుకుని అందులో వేసుకుని కలుపుకోవాలి. సో ఇది బాగా కలిసిన తర్వాత జాడీలో వేసుకుని పెట్టేసుకోవాలన్నమాట. సో ఒక టూ డేస్ అయితే ఇది పచ్చడిని ఊరనివ్వాలి. టూ డేస్ అయిన తర్వాత మళ్ళీ తిరగ కలుపుకుని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి ఇలాగా. Thanks for watching. Please like, share and subscribe to Voice of Godavari.